మీద ఉన్న మమకారం ఇది ప్రజల కష్టాలకి మన వంతు సాయం చేయాలి దాంట్లో పదవులు వస్తాయో రావో నాకు నిజంగా తెలియదు కానీ ఎప్పుడు ఒకటే కమిట్మెంట్ పెట్టుకున్నాం కష్టాల్లో ఉన్న ప్రజలకు అండగా ఉండటం ప్రజాస్వామ్యం నిజంగా గడ్డు పరిస్థితుల్లో ఉంటే దానికి అడ్డుగో దానికి అడ్డుగోలుగా నిలబడిపోవటం చంద్రబాబు గారిని అన్యాయంగా జైల్లో పెడితే నాకు ఒకటే అనిపించింది రేపు ఈ కష్టం ఎవరికైనా వస్తుంది మనకే ఆయనకనే కాదు తెలుగుదేశం పార్టీకైనా కాదు ఎవరికైనా వస్తుంది మన వంతు నిలబడాలి నాలుగు దశాబ్దాలుగా ఏ పార్టీతో అయినా సరే అభిప్రాయ భేదాలు పాలసీ విభేదాలు ఉండొచ్చు కానీ అంత కక్ష కట్టకూడదు అంత ఇబ్బంది పట్టకూడదని వచ్చి ఈ రోజున నేను జనసేనని కాపాడటానికి లేను నేను ఆంధ్రప్రదేశ్ని కాపాడటానికి వచ్చాను దేనికి ఇప్పుడు ఎక్కడైనా సరే మనకి రెండు రోడ్లు విజయవాడ రోడ్లుగా విజయవాడ గుడివాడ రోడ్డు కానీ కంకిపాడు విజయవాడ రోడ్డు కానీ ఒకటి రెండు సందర్భాలు వచ్చినప్పుడు గోతులు మయం ఏదన్నా అడుగుదామంటే ఎమ్మెల్యేలని వైసీపీ ఎమ్మెల్యేలని బూతులు పురాణం రోడ్లేమో గూతులు నుంచి నుంచేమో బూతులు అంటే ఇంక ఎవరికి చెప్పుకుంటాం ఏదైనా మాట్లాడాలి అంటే భయపెడతారు మీకు తెలుసు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలాంటి ఇబ్బందికరమైందో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అది ఇక్కడున్న విఎఫ్డబ్ల్యూ ఫర్నిచర్ హబ్ కానీ ఆ స్టైల్ యూనియన్ కానీ ఇక్కడున్న నవభారత్ ఖాదీ కానీ బండార్ షాప్ కానీ వీటన్నిటికీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయి స్టాంప్ పేపర్లు ఉంటాయి వాళ్ళు రేపొద్దున లోన్స్కి వెళ్ళి తెచ్చుకోవాలనుకున్నా బ్యాంకులకి వెళ్ళి ఒరిజినల్ స్టాంప్ పేపర్లు పెట్టాలి ఇప్పుడు స్టాంప్ పేపర్లు పెట్టడానికి కుదరదు జెరాక్స్ మొకాన్ పడేస్తారంట జెరాక్స్ ముఖం ముందేం చేశాడు పట్టా పుస్తకాల మీద బొమ్మ వేసుకున్నాడు తర్వాత రాయ్ మీద బొమ్మ వేసుకున్నాడు ఇప్పుడేం చెప్తున్నాడు అసలు మీకు ఒరిజినల్ స్టాంప్ పేపర్ లేవు మీ కూర్చోబెట్టి జరాక్స్ మీ ముఖాన్ని పడేస్తామని జరాక్స్ తోటి మనం బ్యాంకులకు వెళ్ళగలమా జరాక్స్ తీసుకుని బ్యాంకులకు మనకి లోన్లు ఇస్తారా ఏదైనా వడ్డీ వ్యాపారాల దగ్గరికి వెళ్ళి ఫైనాన్షియల్స్ దగ్గరికి వెళ్ళి మనం పెడతామంటే ఎవడన్నా లోన్లు ఇస్తాడా నేనే అనేక పర్యాయాలు నా ఇంటిని తాకట్టు పెట్టాలంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి ఇచ్చాను నేనే ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఎలా ఎలా తట్టుకుంటాం వైసీపీకి ఇది ముఖ్యంగా టీడీపీ జనసేన బీజేపీ మద్దతుదారులు ఎలాగో కదిలిపి మూవ్ అయిపోయారు వైసీపీ నుంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది ఎంత మెజారిటీతో వస్తుందన్నది ప్రశ్న తప్ప కూటమి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది అది ఎంత మెజారిటీ సీట్లు ఎంత మెజారిటీతో గెలుస్తామన్న ప్రశ్న తప్ప వేరే సందేహం లేదు ఇది ముఖ్యంగా నేను వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తా ఉన్నాను మీరు జగన్ని మీరు మద్దతు పెట్టుకొని భుజాల మీదకి ఎక్కించుకుంటే మీ ఆస్తులకే మోసం వస్తుంది మేము మీకోసం మేము మీకోసం కూడా సహాయం చేస్తున్నాం ఇది మా ఒక్కరిది కాదు ఇది రేపు పొద్దున మీరు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు మీ హక్కు తీసే యాక్ట్ మీ హక్కును ఉంచే యాక్ట్ కాదు ఇది ఎక్కడో నానకరం కూడా ప్రైవేట్ కంపెనీలు ఉంటాయి ఆ సర్వర్లో ఉంటాయి మీరు చెప్పండి ఇంకొకసారి కనుక వైసీపీ ప్రభుత్వానికి ఓటేస్తే ఏం చేశారు మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఓటేస్తే మనకి మద్యపాన నిషేధం అని చెప్పి ఇందాక దారుణంతో మద్యం ప్రభుత్వ మధ్యాహ్నం మధ్యాహ్నం మద్యం దుకాణాలు ఎట్టి వెళ్తాం మద్యం దుకాణాలు మధ్యాన్ని అమ్మ అమ్మమ్మని చెప్పి నిషేధిస్తామని చెప్పిన వ్యక్తి మధ్యాహ్నం అమ్ముతా ఉన్నాడు కూర్చోబెట్టి సిపిఎస్ రద్దు చేస్తామని వ్యక్తి సిపిఎస్ రద్దు చేయ రద్దు చేయలేదు అలాగే మనకి ఏ మూలకెళ్ళినా రైతులకి సాగునీరు అమ్మ ఇంటింటికి రక్షితం మంచినీరు ఇస్తానని చెప్పాడు ఒకవైపు మనకి ఎక్వ సాగు డబ్బులు కావాలి కానీ మొత్తం విషమ ఏమైపోయిన మన నీళ్ళన్నీ రక్షితం మంచినట్టు పథకాలు ఉన్నాయి తీసుకెళ్ళడానికి ఓపిక లేదు పేకాడ్ క్లబ్లు నడపడానికి ఓపిక ఉంది దందాలు చేయడానికి ఓపిక ఉంది మనకి ల్యాండ్లు గ్రాబింగ్ చేయడానికి ఓపిక ఉంది కానీ ప్రజలకి నీళ్ళు అందించడానికి ఓపిక లేదు గోతులు పూడ్చడానికి ఓపిక లేదు కొడాలి నాన్నగారికి గారికి కూడా నాకేం తిట్టాలన్న ఇట్లాంటివి ఏం లేదు నాకు మన రాజా గారి పెళ్లి కనిపిస్తే కూడా నమస్కారం తెలియజేశాను నాకు ఎవరి మీద వ్యక్తిగతంగా కోపాలు ఉండవు నాకు కానీ ప్రజలకి ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే మటుకు ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగి కలిగిస్తే మటుకు నా సొంత రక్తమైనా సరే నేను ఎదురు తిరుగుతాను ప్రజాస్వామ్యానికి నేను ఇచ్చే విలువదు కానీ ఎందుకు భయపడాలి మనకు హక్కు ఏంటి ఎయిడెడ్ స్కూల్స్ మూసేశారు ఏడు వేలు పైచలకు ఎయిడెడ్ స్కూల్స్ కాలేజీలు మూసేశారు ఒకప్పుడు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఇస్తే ఎయిడెడ్ స్కూల్స్లో మనకి చదువు వచ్చేసేది డిగ్రీలు ఇవన్నీ జూనియర్ కాలేజీలు ఈ రోజులు కూర్చోబెట్టి ఒక్కొక్కరికి ఇరవై వేలు పాతిక వేలు అదనంగా అయింది అరవై వేలకు మంది పైచీలుగా ఐదు ఐదు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు బిడ్డలు చనిపోయారు ఒకడు మాట్లాడలా ముప్పై వేల మంది ఆడపిల్లల అదృశ్యం అయిపోతే ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం దాదాపు మూడు వేల కౌలు రైతులు చనిపోతే దానికి ఏం చేయరు ఎక్కడా కనీసం కాలువల్లో పూడికలు కూడా తీయరు ఎన్ని వేల ఎకరాలు ఎన్ని లక్షల ఎకరాలు ఒక్కొక్క నియోజకవర్గంలో కేవలం కాలువల్లో పూడికలు తీయక సరైన సాగు జరగట్లేదు వరి దిగుబడి తగ్గిపోయింది మొట్టమొదటిసారిగా ఒకప్పుడు తెలంగాణలో వరి లేని తెలంగాణలో వరి అధికంగా ఉంటే ఈ రోజున మనకి దాదాపు పది నుంచి పన్నెండు లక్షలు దిగుబడి తగ్గిపోయింది అంత దిగజారిపోయింది రైతులు క్రాప్ హాలిడే ప్రకటించే పరిస్థితి ఇవన్నీ మారాలి అంటే ఈ రోజున నేను మీకు మాటిస్తున్నా వెనుకడ్ల రాము గారికి తెలుగుదేశం సైకిల్ సైకిల్ గుర్తు మీద ఓటేయమని అడుగుతా ఉన్నాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాము రాముగారు అది కొడాలి నాన్నగారు ఓడిపోయిన తర్వాత ఏండి చాలా అందంగా ఉంటుంది వైసీపీ ప్రభుత్వం పోయిన తర్వాత ఊరంతా చాలండి ఈ గ్రాఫిటీ రెండు వేల పంతొమ్మిదిలో వెనుగళ్ళ రాముగారు ఈ రోజున తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్న వెనుగళ్ళ రాము గారు మనకి జనసేన తరఫున ప్రత్యేకించి మన లీలాకృష్ణ గారి మన జనసేన అభ్యర్థి మండపేట నియోజకవర్గంలో పోటీ చేస్తున్నప్పుడు ఆయన కోసం స్వయంగా వచ్చి ప్రచారం చేశారు వెనుగళ్ళ రాముగారు అలాంటి వెనుగళ్ళ రాముగారు ఈ ఈరోజున గుడివాడి గుడివాడ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు నేను ఒకటే వచ్చాను ఆయన తరఫున గుడివాడ ప్రజల కష్టాల కోసం ఉన్న నోరు పారేసుకునే ఎమ్మెల్యేకి నోరు కట్టడి చేయాలి అంటే మనకి వెనుగేళ్ళ రాముగారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు ఇప్పుడు నాకు నాని పల్కీ వాళ్ళ గారు ఉన్నారు ఆయనకి ఆయనకి నేను ఏకలు విశిష్యుడి ఆయన పుస్తకాలు చదువుకొని ఎదిగాను ఆయన ఒకటే మాట అన్నారు ఈ దేశంలో దాడులకి బూతులకి రాజకీయ నాయకులు తిట్లే బూతులకి దాడులకి ట్యాక్స్ కనుక విధిస్తే ఈ దేశంలో నిధులకి కొరత ఉండదు అని చెప్పి ఒక్కొక్క వైసీపీ నాయకుడు తిట్టిన బూతులకి ఫైన్ కనుక విధిస్తే మొత్తం ఎడ్యుకేషన్ అంతా ఫ్రీగా ఇవ్వచ్చు అన్ని బూతులు తిట్టారు వాళ్ళ మీద ట్యాక్స్ వేస్తే తిట్టిన ప్రతి తిట్టుకి తిట్టిన ప్రతి తిట్టుకి కనుక ట్యాక్స్ వేయగలిగితే మనకి మనకు వైద్య విద్య ఉచితంగా వచ్చేస్తుంది కానీ ఈరోజు మొట్టమొదటిసారిగా ఎప్పుడు కూడా ఎమర్జెన్సీ కాలంలో ప్రతిపక్షాలు ఏకమైనవి నేను మనకి లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ నారాయణ గారిని నేను దృష్టిలో పెట్టుకొని ఆయన ప్రభావితం అయిన వ్యక్తిని అందుకని మనం విభిన్నమైన పార్టీలు మనకి భేదాభిప్రాయాలు ఉంటాయి పాలసీ అభిప్రా భిన్నాభిప్రాయాలు ఉంటాయి అంత మాత్రం మాట్లాడుకుంటాం కానీ రోడ్ల మీదకి వచ్చి ఇళ్లలో ఉండే ఆడవారిని చంద్రబాబు గారి సతీమణిని ఏదైనా మాట్లాడదామంటే పచ్చిపూతులు ఇంట్లో వాళ్ళని తిడితే ఎట్లా ఉన్నది అసెంబ్లీ దేనికి ఉదాహరణకి ల్యాండ్ టైటిలింగ్ యాక్టే ఉంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో అసెంబ్లీలో పెట్టి ప్రతిపక్షాలు గొంతు ఇవ్వాలి ఏమి చంద్రబాబు గారు చెప్పేవారేమో ఇవన్నీ తెలుగుదేశం నాయకులు చెప్పేవారేమో ఈ సమస్య ఉంది రేపు పొద్దున బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకోవాలంటే ఎట్లా ఇవన్నీ అడిగే ఒక డిబేట్ ఉంటుందో డిబేట్ లేదు ఏదైనా మాట్లాడితే ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళని తిడతారు లేదంటే బెదిరిస్తారు ఈ ప్రభుత్వం డబుల్ డి ప్రభుత్వం దాడులు దోపిడీలు బూతులు తప్ప ఇంకేమీ చేయలేదు ఈ ప్రభుత్వం వైసీపీ నాయకులందరికీ ఒకటే తెలియజేస్తున్నాం ప్రజాస్వామ్యంలో ఒక స్థాయికి వచ్చాక భయపడరు ఎవరు ఎదురు తిరుగుతారు ఎవరైనా సరే ఆడవారు కాదు మగవారు కాదు చిన్నపిల్లలు కాదు ఎవరు కాదు స్వేచ్ఛ ఈ దేశానికి పట్టుకోమ వెన్నెముక స్వేచ్ఛ భద్రత అరే నా దేశంలో నాకు